టోల్ఫెన్ పైరాడ్ పదిహేను శాతం ఈసీ, ఈసీ అంటే ఎమల్షన్ కాన్సన్ట్రేషన్, దీనినే Keefun అంటారు. ఉత్పత్తి గురించి చూస్తే ఈ Keefun విస్తృత శ్రేణి కీటక సంహారిణి మరియు పురుగులు మరియు కొన్ని రకాల శిలీంధ్ర వ్యాధులను కూడా సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఇది మొక్కలపై రసం పీల్చు మరియు ఆకులు కాయలు కొరికే పురుగులను సమర్థవంతంగా పరిష్కరిస్తుంది. ఇది పిచికారీ చేసినప్పుడు వేగంగా మరియు బలంగా పనిచేయడం ద్వారా ఆరోగ్యకరమైన పంట సాగుకు దోహదపడుతుంది. పనిచేసే విధానం: Keefun కాంటాక్ట్ మరియు సిస్టమిక్ చర్య అంటే మందు పురుగు మీద పడినా లేదా పిచికారీ చేసిన మొక్క నుండి ఆకులు లేదా కాయలు తినడం ద్వారా పనిచేస్తుంది అని అర్థం. ఇది పురుగుల యొక్క కణాలలో ఉన్న మైటోకాండ్రియాలోని ఎలక్ట్రాన్ రవాణా గొలుసును నిరోధించి కణాలలోని శక్తి ఉత్పత్తిని నిలిపివేసి పురుగుని మరణించేలా చేస్తుంది. ప్రయోజనాలు: ఇతర మందులకు నిరోధక శక్తిని పెంచుకున్న రసం పీల్చు మరియు కాయతొలుచు పురుగులను చక్కగా నివారిస్తుంది మరియు అన్ని రకాల శిలీంధ్రాలను కూడా నివారించే స్వభావం చేత ఇది పంటకు బహుళ ప్రయోజనకారి అని చెప్పుకోవచ్చు. Keefun యాంటీఫీడెంట్గా పనిచేయడం ద్వారా పురుగులు వెంటనే తినడాన్ని మానేస్తాయి. అలాగే Keefun కీటకాల యొక్క అన్ని దశలు అనగా గ్రుడ్లు, లార్వా మరియు తల్లి పురుగులు వివిధ అన్ని దశల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని లక్ష్యం రసం పీల్చు కీటకాలు, పచ్చదోమలు, తామర పురుగులు, పేనుబంక అలాగే నల్లుల్ని సమర్థవంతంగా నియంత్రిస్తుంది. అలాగే ఆకులు మరియు కాయలు తొలిచే పురుగులు, డైమండ్ బ్యాక్ మోత్, పొగాకు గొంగళి పురుగు మరియు కాయతొలుచు పురుగులను కూడా నివారిస్తుంది. ఏ ఏ పంటలకు ఉపయోగించుకోవాలి? క్యాబేజీ, ప్రత్తి, మామిడి, ఉల్లి, మిరప, జీలకర్ర వీటిలో వచ్చు రసం పీల్చు మరియు కాయతొలుచు లార్వా పురుగుల నివారణకు దీన్ని ఉపయోగించుకోవచ్చు. కీఫన్ను ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ని పిచికారీ చేసుకోవచ్చు. ఎప్పుడు ఎలా స్ప్రే చేసుకోవాలి? మంచి ఫలితాల కోసం పురుగుల ప్రారంభ దశలో ఉపయోగించాలి. కీటకంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోకుండా దీంతో పాటు ఇతర మందులను కూడా కలిపి వాడాలి. Keefun స్ప్రే చేసిన తర్వాత ఆరు గంటల వర్షం పడకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.